కొన్ని పట్టా ల్యాండ్స్లలో అక్రమంగా శాండ్ నిల్వ చేసినారు. మరి అది గత 3 రోజుల క్రితం రెవెన్యూ వాళ్ళు, పోలీసులు అందరం కలిసి దాన్ని ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేసిన దాన్ని బహిరంగ వేల పాట ఈరోజు పెట్టడం జరిగింది. అందులో బాండ్ల రాకేష్ 1,99,000కి అటు నిల్వలను ఆయన వేలంపాట ద్వారా ఖరీదు చేయడం జరిగింది. మరి దీనిని వారం రోజుల లోపట ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసుకోవాలని ఆయనకు ఆదేశించడం. దాన్ని ప్రభుత్వానికి మరి చాలానా ద్వారా ఆ అమౌంట్ కూడా చెల్లిస్తాడు రేపు ఉదయము. మరి అదేవిధంగా ఇక మీదట ఇక్కడ నార్సింగ్ మండలంలో ఉన్న ప్రజలు ఎవరైనా సరే మరి ఫర్దర్ ఎవరైనా వాగులలో ఎలాంటి పర్మిషన్లు, ఎలాంటి మరి రాత్రిపూట మరి ఎక్కడైనా కూడా మరి అక్రమంగా ఇసుక నిల్వలు చేసినా, మరి అక్రమంగా రవాణా చేసినా మరి పోలీస్ శాఖ వారు, మరి రెవెన్యూ శాఖ అయిన మేము మరి కఠిన చర్యలు తీసుకుంటామని మరి నార్సింగ్ గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది.